AP Mee Seva News. Please support, subscribe.
తారీఖున మా సమస్యలన్నీ అంగీకరిస్తూ ఈ నెల జనవరి 31వ తేదీ లోపల మా సమస్యలను పరిష్కరిస్తామని రాతపూర్వకంగా తెలియజేశారు. కానీ ఇప్పటి వరకు ఏ సమస్యను కూడా పూర్తిగా పరిష్కరించకపోగా ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక సమస్యను సృష్టించి, కొత్త సమస్యను సృష్టించి వారు ఈ సమస్యను సాల్వ్ చేసే పరిస్థితిలో లేకపోవడంతో మేము గత నెల రోజుల నుంచి ఓపికగా మా యొక్క సమస్యల పరిష్కారం కోసము ఎన్నో దఫాలుగా ఈడీఎస్ డైరెక్టర్ గారికి, మంత్రి గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్లాము. ఎటువంటి సమస్య, ఆ సమస్యలు ఏవి కూడా పరిష్కారం కాకపోవడంతో ఈరోజు ఈడీఎస్ డైరెక్టర్ గారిని కలుద్దామని వస్తే.
ఎప్పుడు కలిసినా మీ సేవలకు ఎటువంటి ఇబ్బంది రాదు, మీ సేవలు ఏమీ కావు అన్న ఒక భరోసాను ఇస్తూ వచ్చారు. కానీ ప్రస్తుతం మన పరిస్థితులు అగమ్య గోచరంగా ఉన్నాయి.
ఇక్కడ ఎంతో మంది ఎన్నో ఉద్యోగాలు కొరకు ఈ బండ మీద, ఈ భూతల్లి మీద ఉద్యమం చేసి గెలుపొందారు. అదేవిధంగా ఈ నినాదం మీద మనం కూడా గెలుపొందామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ మీ సేవల ఐక్యత, మీ సేవల ఐక్యత, మీ సేవల ఐక్యత, మీ సేవల ఐక్యత, మీ సేవల ఐక్యత. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. గ్రామ సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, గ్రామ సచివాలయాలు. డిమాండ్లను, డిమాండ్లను, డిమాండ్లను. We want justice. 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 We want justice.